Praise God, hallelujah. My hope is in you ఫెలోషిప్లో ఉన్న ఆత్మీయులందరికీ, ఈ వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలందరికీ యేసయ్య నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు వాగ్దానాన్ని చదువుకుందాం. యిర్మియా గ్రంథము 46వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుతున్నాను. యిర్మియా గ్రంథము 46వ అధ్యాయము 28వ వచనం. నా సేవకుడవైన యాకోబు, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. మరోసారి, నా సేవకుడైన యాకోబు, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. ఈ రోజుల్లో మనుషులను కలవరపెడుతున్నది, మనుషులను డిప్రెషన్లోకి తీసుకువెళ్తున్నది ఏంటి అని అంటే భయము. అందుకే దేవుడు బైబిల్లో ప్రతిరోజు భయపడొద్దు అని చెప్పినట్టుగా 366 సార్లు భయపడవద్దు, భయపడవద్దు అనేటువంటి మాటను రాయించి ఉంచారు. మరోసారి ఈరోజు దేవుడు మనతో చెప్తున్నారు, భయపడొద్దు. దేని గురించి అయితే భయపడుతున్నావో, శత్రువులను గూర్చా, వివాహము గురించా, జీవితం గురించా, భవిష్యత్తు గురించా, గర్భఫలం గురించా, ఉద్యోగం గురించా, వైవాహిక జీవితం గురించా, ఆరోగ్యం గురించా, చదువుల గురించా, మన భయం ఈరోజు ఏదైనప్పటికీ ప్రభు అంటున్నారు, నేను నీకు తోడై ఉన్నాను. మనం అనుకోవచ్చు, ఇది నా కోసం కాదు కదా వాగ్దానము, తన సేవకుడైన యాకోబు అని పిలుస్తున్నాడు అని మనం అనుకుంటాం. అక్కడ మన పేరు పెట్టుకున్నట్లయితే, మన పేరు పెట్టుకున్నా కూడా అక్కడ సేవకుడు అని ఉంది కదా, మనం కాదేమో, వాక్యం చెప్పేవాళ్ళు కదా సేవకులు అంటే, గనుక ఇది నాకు దేవుడిచ్చినటువంటి వాగ్దానం కాదనుకోవచ్చు. కానీ దేవుని సేవకుడు అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే దేవుని పని చేసేవాడు. ఇతరులకు సహాయం చేయడము దేవుని పనే, ఇతరులకు సాక్ష్యాన్ని చెప్పడం దేవుని పనే. ఇలా దేవుని పని ఏదో ఒక విధానంలో చేసే ప్రతి ఒక్కరిని సేవకులు అనే అంటారు. అందుకే దేవుడు మనతో చెప్తున్న మాట, సేవకుడవైన యాకోబు, నేను నీకు తోడైన్నాను. యాకోబుకు దేవుడు తోడై ఉన్నప్పుడు ఎలాంటి కార్యాలు జరిగాయో మనందరికీ తెలుసు. తను కట్టు బట్టలతో ఇంటిలో నుండి వెళ్ళిపోవడం జరిగింది, భయపడి, తన అన్నకి భయపడి. కొన్ని సంవత్సరాలకి ఆ భయము కాస్త చాలా ఆశీర్వాదంగా మారింది. భయముతో పారిపోయిన మాట నిజమే, కానీ కష్టపడి పని చేసినప్పుడు దేవుడు తనను ఆశీర్వదించాడు. ఈరోజు దేని గురించి మనము భయపడుతున్నప్పటికీ దేవుడు మనతో చెప్తున్న మాట, భయపడకుము. కొందరు బల్లికి, ఎలుకకు, బొద్దింకలకు భయపడతారు. ఆ భయం గురించి ప్రభు మాట్లాడట్లేదు. కానీ ఏదైతే మానసికంగా కృంగిపోయే విధంగా భయపడుతూ ఉన్నావో ఆ విషయంలో దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను. చూడండి, ఒక చిన్న బాలుని తండ్రి గాల్లోకి ఎగిరివేసినప్పుడు ఆ కుమారుడు భయపడ్డు. ఎందుకు? ఎందుకంటే తన తండ్రి పైన నమ్మకం. యూజువల్గా మనం ఎప్పుడు భయపడతాము అని అంటే మనకు అన్సెక్యూరిటీ భావన ఉన్నప్పుడు లేదా విశ్వాసము లేనప్పుడు, నా తండ్రి నన్ను చూసుకోగలుగుతాడు, నా దేవుడు నన్ను చూసుకోగలుగుతాడు, ఈ విషయాన్ని ప్రభుకు అప్పగించాను కదా, ఇంకా నేను భయపడాల్సిన అవసరం లేదు, నేను దిగులు పడాల్సిన అవసరం లేదు అని ప్రభు వైపు చూసినప్పుడు మనకు భయం రాదు. ప్రభు వైపు కాకుండా లోకము వైపు, పరిస్థితుల వైపు చూస్తున్నంతసేపు మనకు భయంగానే ఉంటుంది. శిష్యులు చూడండి, భయపడ్డారు, తుఫానును చూశారు, అలలను చూశారు, చుట్టూ ఉన్నటువంటి సముద్రాన్ని చూశారు. అంతవరకు వాళ్ళు భయపడ్డారు. కానీ ఎప్పుడైతే ప్రభు వైపు చూశారో అప్పుడు మాత్రం దేవుడు భయపడకండి, నేనే వస్తున్నది, నేనే అని చెప్పారు. దేవుడు అంటున్నారు, నీ జీవితంలో నువ్వు దేని గుండా అయితే వెళ్తున్నావు అది నేను అనుమతించిందే, కాబట్టి భయపడకుము, నేను నీకు తోడుగా ఉన్నాను. అగ్నిలో నీవు నడవలసి రావచ్చు, జలములలో మనము ప్రయాణించవలసి రావచ్చు, అయితే అవి మన మీద పొర్లి పారకుండా దేవుడు కాపాడగలుగుతారు. గనుక మన భయాలు ఏవైనా ప్రభుతో చెప్పి, ప్రభువా, I need your hand, I need your presence, I need you Lord, I need you in every situation of my life, I need in every circumstance అని ప్రభుని అడిగితే ఖచ్చితంగా God will be with us. So దేవుడు మనకి ఎల్లవేళలా తోడయుండి అన్ని విషయాల్లో నడిపించి దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen. Thank you. God bless you all.